నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడ క్షేత్రంలో లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయని అలంకారంలో అమ్మవారు భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని, జపించాల్సిన మంత్రాలు, ధ్యాన శ్లోకాలను, సమర్పించాల్సిన నైవేద్యాలను పరిశీలిస్తే విజయవాడ క్షేత్రంలో అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. లలితా అమ్మవారి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలుంటాయి. ఒక చేతిలో పాశము, ఇంకొక చేతిలో అంకుశము పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. ఒక చెయ్యి అభయముద్రలో ఉంటే ఇంకొక చేత్తో చెరకు గడను పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. సచామర రమావాణి విరాజిత. ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకోవైపు సరస్వతీదేవి వింజామరలు వీస్తూ ఉండగా సాక్షాత్తు శివుని వక్షస్థలం మీద కూర్చొని శివాకారే మంచే అన్నట్లుగా అలంకారంలో దర్శనమిస్తుంది. లలితా అమ్మవారి అలంకార వైభవాన్ని మనం పరిశీలించినట్లయితే భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించటానికి చిదగ్నిగుండం నుంచి లలితా అమ్మవారు ఆవిర్భవించింది. దేవతలందరూ కూడా ఒక యజ్ఞం చేస్తే ఆ యజ్ఞం నుంచి లలితా అమ్మవారు ఆవిర్భవించింది. దీనిలో ఉన్న అంతరార్థం ఏంటంటే భండాసురుడంటే తమో గుణానికి సంకేతం. చిదగ్నిగుండం అంటే అర్థం ఏంటంటే చిత్ అంటే చైతన్యం, జ్ఞానం. జ్ఞానం అనే అగ్నిగుండం నుంచి లలితా అమ్మవారు ఆవిర్భవించింది. ఇది దీనిలో ఉన్న విశేషార్థం. కాబట్టి లలితాదేవి భండాసురుడనే రాక్షసుణ్ణి సంహరించటానికి దేవతలు యజ్ఞం చేస్తే ఆ యజ్ఞగుండం నుంచి ఆవిర్భవించిందంటే దీనిలో ఉన్న సందేశాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. మనలో ఉన్న భండగుణం, తమో గుణాన్ని తొలగింపజేసుకొని చిదగ్ని, జ్ఞానమనే అగ్నిని, సత్వగుణాన్ని పెంపొందింపజేసుకోమని చెప్పటమే లలితా అమ్మవారి ఆవిర్భావంలో ఉన్న నిజమైన అంతరార్థం. దీన్ని తెలుసుకుంటూ లలితా అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఇంట్లో దీపారాధన చేశాక శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం, లలితా అమ్మవారి అనుగ్రహం కోసం పులిహోర, దద్యోజనము, పాయసాన్నము వీటిని లలితా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో జగన్మాత కాత్యాయని అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ కాత్యాయని అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో ఒక చేతిలో ఖడ్గం పట్టుకొని ఇంకొక చేతిలో పద్మం పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. కాత్యాయని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ప్రత్యేకమైన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన అంటే పులివాహనం మీద కూర్చుని చంద్రహాసము అనే పేరు కలిగిన ఖడ్గాన్ని పట్టుకున్న కాత్యాయని అమ్మవారికి నమస్కారం. కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని అంటే అర్థం ఏంటంటే రాక్షసులందరినీ సంహరించటానికి ఆవిర్భవించి శుభాలను కలిగింపజేసే కాత్యాయని దేవికి నమస్కారం అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం చదువుకొని కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కోసం గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థం కేసరిబాత్ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే కాత్యాయని అమ్మవారి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే వివాహపరమైన సమస్యలు కూడా అధిగమించవచ్చు. ఎందుకంటే గోలోకంలో గోపికలందరూ కూడా శ్రీకృష్ణుని భర్తగా పొందటానికి కాత్యాయని అమ్మవారిని పూజించారు. కాబట్టి వివాహ దాంపత్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి కూడా కాత్యాయని అమ్మవారి అలంకార దర్శనం, ధ్యాన శ్లోకం విశేషంగా సహకరిస్తాయి. కాబట్టి విజయవాడ క్షేత్రంలో లలితాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయని అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం ఏ ధ్యాన శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. మంత్రం చదువుకోండి, ధ్యాన శ్లోకం చదువుకోండి. లలితా అమ్మవారి అనుగ్రహానికి, కాత్యాయని దేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.